తిరుపతి లో ఈ 4 తప్పులు అస్సలు చేయకండి. మొదటిది, కొత్తగా పెళ్లైన దంపతులు 6 నెలల వరకు తిరుపతికి వెళ్ళకూడదు.
ఎందుకంటే తిరుమలలో పవిత్రమైన ఆలోచనలతో ఉండాలి.
ఒకవేళ వెళ్ళినా కూడా వాళ్ళు చాలా పవిత్రంగా ఉండాలి.
వెంకటాచలం మహాత్యం పుస్తకం ప్రకారం
వెంకటేశ్వర స్వామికి పద్మావతి దేవితో వివాహం అయ్యాక ఆయన కూడా 6 నెలల వరకు తిరుమల కొండ మీదకి వెళ్లకుండా కొండ కింద అగస్త్య మహర్షి ఆశ్రమంలో 6 నెలలు ఉండి ఆ తర్వాత కొండ మీదకి ఇద్దరు వచ్చారు. రెండవది, వరాహస్వామి దర్శనం చేసుకోకుండా
వెంకటేశ్వర స్వామి దర్శనం అస్సలు చేసుకోకండి.
వెంకటేశ్వర స్వామి తిరుమలలో ఉండడానికి వరాహస్వామి వద్ద అనుమతి తీసుకుంటున్నప్పుడు వెంకటేశ్వర స్వామి వరాహస్వామికి 3 ప్రమాణాలు చేశాడు. అవేంటివంటే మొదటి పూజ, మొదటి నైవేద్యం, మొదటి దర్శనం
నీకే ఇస్తానని ప్రమాణం చేసి
ఒక ప్రమాణ పత్రం కూడా రాసి ఇచ్చాడు. ఇప్పటికి కూడా ఈ పత్రం టీటీడీ మ్యూజియం లో ఉంది. మూడవది, చెప్పులు ధరించి పొరపాటున కూడా కొండపైన నడవకూడదు. ఎందుకంటే తులసి శాపం వలన విష్ణు సలిగ్రామస్తులుగా మారిపోతాడు. తిరుమల కొండ అలాంటి సలిగ్రామస్తులనే. అందుకే తిరుమల మూడో వీధులలో కూడా చెప్పులు వేసుకొని తిరగకూడదు. నాలుగవది, తిరుమల కొండ మీద పూసిన పువ్వులు మీరు అస్సలు ధరించకూడదు. తిరుమలలో ప్రతి ఒక్క పువ్వు స్వామివారి అలంకరణ కోసమే. అతి ముఖ్యమైనది, ప్రతిరోజు రాత్రి బ్రహ్మతో పాటు మిగతా దేవతలు స్వయంగా వచ్చి స్వామివారిని అభిషేకిస్తారు. అందుకోసమే ఆలయం మూసివేసే ముందే ప్రతిరోజు గర్భగుడిలో కొన్ని కుండలలో నీటిని ఉంచుతారు. అలా అభిషేకం చేసిన నీళ్ళని వేరే నీళ్ళని కలిపి భక్తులకి తీర్థంగా ఇస్తారు. కాబట్టి మీ దర్శనం అయ్యాక ఈ తీర్థాన్ని తప్పకుండా తాగండి. ఈసారి మీరు తిరుమలకి వెళ్ళినప్పుడు ఈ తప్పులు మాత్రం అస్సలు చేయకండి. మీరు కానీ తిరుమలకి వెళ్ళుంటే కామెంట్ లో గోవిందా అని కామెంట్ చేయండి. ఈసారి మీరు తిరుపతికి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా కార్లోనే వెళ్ళండి. తిరుపతి గుట్ట చుట్టూ ఎన్నో టెంపుల్స్ ఉన్నాయి, అవన్నీ దర్శనం చేసుకుని రావచ్చు. ఆ టెంపుల్స్ గురించి నెక్స్ట్ వీడియోలో చెప్తా. ఈ వీడియోని అయితే సేవ్ చేసుకోండి. మీ దగ్గర కార్ లేకపోతే సెల్ఫ్ డ్రైవ్ కార్ కావాలనుకుంటే లాంగ్ డ్రైవ్ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి, లేదా స్క్రీన్ మీద నంబర్ ఇస్తా, నంబర్ కి కాల్ చేసి కార్ ని బుక్ చేసుకోండి.